ఎన్నికల పోలింగ్ తర్వాత ఏపీలో చెలరేగిన హింసపై కేంద్ర ఎన్నికల సంఘం చాలా తీవ్రంగా స్పందించింది. రాష్ట్ర డీజీపీ, సిఎస్ వీళ్ళిద్దరిని ఢిల్లీకి పిలిపించుకొని మరి గంట పాటు వారి నుంచి వివరాలు సేకరించింది. ఈ స్థాయిలో ఎప్పుడూ లేని విధంగా ప్రశాంతంగా ఉండి ఏపీలో ఎన్నికల పోలింగ్ తర్వాత ఈ స్థాయిలో హింస చెలరేగుతుంటే మీరు ఏం చేశారు, ఎలాంటి చర్యలు తీసుకున్నారు, అసలు ఈ స్థాయిలో హింస చెలరేగడానికి కారణం ఏంటని దాదాపు గంట పాటు డీజీపీ, సిఎస్ను కేంద్ర ఎన్నికల సంఘం ప్రశ్నించింది. వాళ్ళ నుంచి పలు వివరాలు సేకరించింది. ఆ భేటీ ముగిసిన కొన్ని గంటల్లోనే కీలకమైన అధికారులపైన ఈసీ వేటు వేసింది, కొందరిని సస్పెండ్ చేసింది, మరికొందరిని బదిలీ చేసింది. ప్రధానంగా చూస్తే పలనాడు, అనంతపురం, తిరుపతి ఈ జిల్లాల్లో కీలకమైన అత్యంత దారుణమైన హింస చెలరేగింది. అనంతపురం జిల్లాలో tadipatri లో కేంద్రంగా హింస చెలరేగింది. పల్నాడులో మాచర్ల నియోజకవర్గం ఆ ప్రాంతాల్లో కూడా అదే స్థాయిలో హింస జరిగింది. తిరుపతిలో ఒక అభ్యర్థిపై సమ్మెటతో, కారులో ఉన్న అభ్యర్థిపై సమ్మెటతో దాడులు జరిగాయి. వీటన్నింటినీ నిరోధించడంలో పోలీసు ఉన్నతాధికారులు విఫలమయ్యారన్న నిర్ధారణకు ఈసీ వచ్చింది. దీంతో అనంతపురం, పల్నాడు ఎస్పీలపై ఏకంగా సస్పెన్షన్ వేటు వేసేసింది. అనంతపురం జిల్లా కలెక్టర్ అమిత్ బార్దర్ ఉన్నారు. ఆయన కూడా గతం కొద్ది రోజుల క్రితమే ఎన్నికల కమిషనే ఈయన్ని నియమించింది. పల్నాడు ఎస్పీగా బిందు మాధవ్ ఉన్నారు. వాళ్ళిద్దరిని ఏకంగా సస్పెండ్ చేసి వారిపైన శాఖాపరమైన విచారణకు ఈసీ ఆదేశించింది. Tirupati SP కృష్ణకాంత్ పటేల్ని బదిలీ చేసింది. కేవలం సస్పెండ్ చేయలేదు కానీ Tirupati SP కృష్ణకాంత్ పటేల్ను కేవలం బదిలీ చేసి సరిపెట్టడంతో పాటు ఆయన పైన డిపార్ట్మెంటల్ ఎంక్వైరీకి మాత్రం ఆదేశించింది. దాంతోపాటు పల్నాడు కలెక్టర్ని కూడా బదిలీ చేసింది ఈసీ. ఆయన పైన కూడా శాఖాపరమైన విచారణకు ఆదేశించింది. 2 రోజుల్లోగా పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వాలి హింసకు సంబంధించి అని కూడా ఆదేశించింది. ఏపీలో చెలరేగిన హింసపై దర్యాప్తుకు ఒక ప్రత్యేకమైన దర్యాప్తు బృందం సిట్టును కూడా ఈసీ ఏర్పాటు చేసింది. దీన్ని బట్టి ఎంత తీవ్రంగా ఈసీ ఏపీలో జరిగిన హింసపై స్పందించింది అన్నదాన్ని కూడా మనం గమనించవచ్చు. దాంతోపాటు కేంద్ర హోంశాఖ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఏపీలో తదుపరిగా హింస చెలరేగకుండా నిరోధించేందుకు 25 కంపెనీల సిఏపిఎఫ్ అదనపు బలగాల్ని తక్షణం ఏపీకి పంపించాలని కూడా కేంద్ర హోంశాఖను ఈసీ ఆదేశించింది. దాంతోపాటు డీజీపీ సిఎస్కు కొన్ని స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఇకపైన ఏపీలో హింస జరగడానికి వీల్లేదు, కఠినంగా వ్యవహరించండి. ఏ నాయకులైతే ఏ ప్రాంతంలో అయితే హింస చెలరేగే అవకాశం ఉంటుందో అక్కడ ప్రత్యేకమైన భద్రతా చర్యలు తీసుకోవాలి. వీలైతే ముందస్తుగానే నాయకులపైన, హింసకు పాల్పడే వ్యక్తులపైన కఠినంగా చర్యలు తీసుకోవాలని కూడా ఈసీ ఆదేశించింది. ఇకపైన ఎలాంటి గొడవలు జరగడానికి వీల్లేదు. పోలింగ్ కౌంటింగ్ పూర్తయ్యే వరకు అత్యంత కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాల్సిందిగా డీజీపీ సిఎస్ను ఆదేశించింది. సో చాలా సీరియస్గా సంకేతాలు ఇస్తోంది. ఎక్కడైనా హింసకు పాల్పడితే వాటిని అణిచివేసే విషయంలో ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా, ఎంత పెద్ద అధికారులనైనా, తాము నియమించిన అధికారులనైనా సరే మళ్ళీ వాళ్ళపైన చర్యలు ఉంటాయన్న ఒక సంకేతాలు పంపేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ప్రయత్నించింది. దాంతోపాటు 25 కంపెనీల అదనపు బలగాల్ని కూడా ఏపీకి రప్పించాల్సిందిగా కేంద్ర హోంశాఖను ఆదేశించడం ద్వారా అత్యంత కఠినమైన నిర్ణయాలు తీసుకునేందుకే ఈసీ సిద్ధమైనట్టుగా స్పష్టమవుతోంది.